నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. నిన్న మనం మైత్రి భావన గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. ఈరోజు అది ప్రాక్టీస్ ఎలా చేయాలి అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. సాధారణంగా ఇలా అనుకుంటే సరిపోదు, అంటే అందరూ సంతోషంగా ఉండాలి, నువ్వు సంతోషంగా ఉండు అంటే దేనివల్ల సంతోషంగా ఉండటమో చెప్పడానికి కాదు ఈ మైత్రి కరుణ భావన అన్నది. అలా ప్రత్యేకించి మాటలతో ఉదాహరిస్తూ చేసేది మైత్రి భావన కాదు. ఆహారం లేని కొందరికి ఆహారం దొరికితే సంతోషం, వస్త్రాలు లేని కొందరికి వస్త్రాలు దొరికితే సంతోషం, ఇలా కొందరికి ఇల్లు, ఉద్యోగాలు, సంపదలు లేని వారికి అవి దొరికితే సంతోషం, అవి ఉన్నవారికి ఇంకా మంచివి దొరికితే సంతోషం. వీటికి హద్దు అనేది ఎక్కడా లేదు. తోడు లేని వారికి తోడు దొరికితే సంతోషం, పిల్లలు లేని వారికి పిల్లలు పుడితే సంతోషం. ఇలా సంతోషాలు లోకంలో విభిన్నమైనవి. కనుక నీవు సంతోషంగా ఉండు అని నువ్వు భావి భావన చేస్తే, అంటే ఈ సాధన చేస్తే, అందులో ప్రత్యేకించి దేనితో అనే అర్థం లేదు. అయితే అర్థవంతమైన ఫలితం ఇందువల్ల రాదు. మరి అర్థవంతమైన ఫలితం ఎందులో ఉంది? అన్ని విధాల మేలు కలగచేసే ఒక ప్రత్యేకమైన మేలు కలగాలని నీవు సంతోషంగా ఉండు అని భావన చేసుకోవాలి. అన్ని విధాల మేలు కలుగచేసే ఆ ఒక్కటి ఏది అంటే ఇలా అనుకోవాలి: పగ, శత్రుత్వం, ద్వేషం లేని మనసుని కలిగి ఉండడమే, శాంతిగా ఉండటమే ఆ మేలు. అలాంటి మేలు కలగాలని భావన చేయాలి. అంటే ధ్యానం, ఈ మైత్రి భావన అన్నది చేయాలి. కనుక ఈ విధమైన మేలు కలగాలనే ఉద్దేశాన్ని బయటికి ప్రసరింపజేస్తూ మైత్రి ధ్యానం అనేది చేయాలి. నీవు దుఃఖం నుండి ముక్తిని పొందు అని భావన చేస్తే ఏ దుఃఖం అని ప్రత్యేకించి తెలుపబడటం లేదు. ఎన్నో అర్థాలు వస్తాయి దుఃఖానికి. పుట్టుక దుఃఖం, ముసలితనం దుఃఖం, రోగం దుఃఖం, మరణం దుఃఖం, ఇష్టమైన వారు దూరం అయితే దుఃఖం, ఇష్టం లేని వారు దగ్గరైతే దుఃఖం, ఆహారం కోసం కలిగే దుఃఖం, పూర్వకర్మ ఫలితంగా వచ్చే దుఃఖం. ఈ దుఃఖాలన్నీ నీవు దుఃఖాల నుండి ముక్తి పొందు అని అన్నంత మాత్రాన అతనికి ముక్తి లభించదు. మైత్రి కరుణ ధ్యానం చేయడం వల్ల నీవు ముక్తుడు అవుతావు. ఇంకా ఇతరులు వైరం వల్ల, కోపం వల్ల, ద్వేషం వల్ల కలిగే దుఃఖాల నుండి ముక్తులవుతారు. మైత్రి కరుణ ధ్యానాన్ని ముందుగా తన మేలు కోసం చేసుకోవాల్సి ఉంటుంది. తన కోసమైతే ఒకటి రెండు సార్లు చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇతరుల వైపుకి ఈ ధ్యానాన్ని మర మరల్చాలి. ఇది ఒక సమూహం యొక్క మేలు కోసమే లేక అన్ని ప్రాణుల మేలు కోసమే చేయవచ్చు. ముందుగా సమూహాల మేలు కోసం మైత్రిని ఇవ్వాలి. తన కోసం, తర్వాత ఆరామంలో ఉన్న వారి కోసం మైత్రిని ఇవ్వాలి. ఆ తర్వాత ఒక సమూహం తర్వాత మరో సమూహానికి మైత్రిని ఇవ్వాలి. ఆ తర్వాత గ్రామంలో ఉన్నవారికి, ఆ తర్వాత దేశంలో ఉన్నవారికి, ఆ తర్వాత విశ్వంలో ఉన్న అన్ని ప్రాణులకి మైత్రిని ఇవ్వాలి. ఇది ఒక పద్ధతి. ఇంకా చాలా సుత్తాలలో మైత్రిని అన్ని దిశలకు వ్యాపింప చేయడం అని చెప్పబడింది. కాళ్ళు లేని ప్రాణులకు, రెండు కాళ్ళ జీవులకు, నాలుగు కాళ్ళ జీవులకు, ఎన్నో కాళ్ళ జీవులకు, చిన్న పెద్ద అటు ఇటు కాని మధ్య రకం ప్రాణులకు, ఇలా ఎన్నో రకాలుగా మైత్రిని ప్రసరింపజేస్తూ సంతోషపరుస్తారు. మొదట తన మేలు కోసం తనకు తాను మైత్రిని ఇచ్చుకోవడం ఎలాగంటే ఈ విధంగా తనకు తాను అనుకోవాలి. నాకు ద్వేషం నుండి ముక్తి కలుగునుగాక. శత్రువులకు, మిత్రులకు, శత్రువు మిత్రులు కాని వారికి మేలు కలుగ చేయగలిగే నేను ఆర్యపురుషుడు నౌదునుగాక. నాకు దుఃఖం నుండి ముక్తి కలుగునుగాక. నాకు మేలు కలుగునుగాక. నేను సంతోషంగా ఉందునుగాక అని తనకు తాను మైత్రిని ఇచ్చుకోవాలి. తన కోసం తనకు తాను మైత్రిని ఈ విధంగా ఇచ్చుకోవాలి. ఇతరుల శరీరానికి, ప్రాణానికి, గౌరవానికి, సంపదలకు హాని కలిగించాలనుకోవడం క్రూరత్వం. దుఃఖం నుండి ముక్తి కలగాలి అంటే ద్వేషం వల్ల, క్రూరత్వం వల్ల, మోసం వల్ల దుఃఖాలు వస్తాయి. కనుక అలాంటి ధర్మాల్లో మనసు పడకుండా ఉండాలి అని అర్థం. అలా మనసు దుఃఖం నుండి ముక్తి పొందాలి అని అర్థం. మేలు కలగాలి అంటే మనసు అలాంటి దోష ధర్మాలలో మునగకుండా ఉండటం వలన వచ్చే సంతోషం కలగాలి అని అర్థం. ప్రతి చోట ఇలానే అర్థం చేసుకోవాలి. అంటే మన లోపల ఉన్న రాగము, ద్వేషము, మోహం ఇవన్నీ తొలగిపోతేనే మనకి దుఃఖం నుండి విముక్తి పొందుతాం. అలాగే ఆరామంలో నివసించే వారి మేలు కోసం మైత్రి ఎలా చేయాలి అంటే, ఆరామంలో నివసించే వారందరూ, ఇక్కడ నివసించే ప్రాణులన్నీ ద్వేషం నుండి ముక్తులవుదురుగాక. మోసం చేసే తత్వం గల ధర్మాల నుండి వారి మనస్సు ముక్తి పొందునుగాక. తమ కన్నా ఇతరులు తక్కువ అనే భావం ఎవరిలో కలగకుండునుగాక. ఒకరికొకరు మేలు చేసుకుందురుగాక. దుఃఖం నుండి ముక్తులవుదురుగాక. మంచిగా సంతోషంగా ఉందురుగాక. ఆరామంలో ఉండేవారు అంటే గృహస్థులు, భిక్షువులు, అన్ని జంతువులు, అన్ని చిన్న పెద్ద ప్రాణులు, ప్రేతాలు, దయ్యాలు, భూతాలు, దేవతలు అంటే మనుషులు, అమనుషులు, మొక్కలు, చెట్లు, చేమలు ఇత్యాదులన్నీ, విశ్వంలో ఉండే ప్రాణులన్నీ, ఇవన్నీ శాంతంగా ఉండాలి అని అర్థం. గ్రామంలో వారు అన్న ఇలాగే అర్థం చేసుకోవాలి. సో మొదట తనకు తాను మైత్రిని ఇచ్చుకోవాలి. తర్వాత తనకి దగ్గరగా ఉండేవాళ్ళు, తనకి ఇష్టమైన వారికి మైత్రిని ఇవ్వాలి. ఆ తర్వాత గ్రామంలో నివసించే వారి కోసం మైత్రిని ఇవ్వాలి. ఇలా చే తనకు తాను అనుకోవాలి, ఈ గ్రామంలో నివసించే ప్రాణులన్నీ ద్వేషం నుండి ముక్తి పొందునుగాక, మోసం చేసే తత్వం నుండి వారి చిత్తం ముక్తి పొందునుగాక. ఈ ద్వీపంలో నివసించే ప్రాణులన్నీ ద్వేషం నుండి ముక్తి పొందునుగాక, మోసం చేసే తత్వం నుండి వారి చిత్తం ముక్తి పొందునుగాక. ఈ ప్రపంచంలో నివసించే ప్రాణులన్నీ ద్వేషం నుండి ముక్తి పొందునుగాక, మోసం చేసే తత్వం నుండి వారి చిత్తం ముక్తి పొందునుగాక. విశ్వంలోని ప్రాణులన్నీ ద్వేషం నుండి ముక్తి పొందునుగాక, మోసపూరిత భావాల నుండి వారి చిత్తం ముక్తి పొందునుగాక. అలాగే చివరగా అన్ని ప్రాణులు ద్వేషం నుండి ముక్తి పొందునుగాక, మోసపూరిత భావాల నుండి వారి చిత్తం ముక్తి పొందునుగాక. ఇది అయిపోయిన తర్వాత ఆరు దిక్కులకి మైత్రినివ్వాలి. ఇలా తనకు తాను చెప్పుకోవాలి. తూర్పు దిక్కుగా నివసిస్తున్న ప్రాణులన్నీ ద్వేషం నుండి ముక్తి పొందునుగాక, మోసం చేసే తత్వం నుండి వారి చిత్తం ముక్తి పొందునుగాక. అలాగే పడమట దిక్కుగా నివసిస్తున్న ప్రాణులన్నీ ద్వేషం నుండి ముక్తి పొందునుగాక, మోసపూరిత భావాల నుండి వారి చిత్తం ముక్తి పొందునుగాక. అలాగే ఉత్తర దిక్కుగా నివసిస్తున్న ప్రాణులన్నీ ద్వేషం నుండి ముక్తి పొందునుగాక, మోసపూరిత భావాల నుండి వారి చిత్తం ముక్తి పొందునుగాక.
దక్షిణ దిక్కుగా నివసిస్తున్న ప్రాణులన్నీ ద్వేషం నుండి ముక్తి పొందునుగాక, మోసం చేసే తత్వం నుండి వారి చిత్తం ముక్తి పొందునుగాక. అలాగే పై దిక్కుగా నివసిస్తున్న ప్రాణులన్నీ ద్వేషం నుండి ముక్తి పొందునుగాక, మోసం చేసే తత్వం నుండి వారి చిత్తం ముక్తి పొందునుగాక. అలాగే కింద దిక్కుగా నివసిస్తున్న ప్రాణులన్నీ ద్వేషం నుండి ముక్తి పొందునుగాక, మోసం చేసే తత్వం నుండి వారి చిత్తం ముక్తి పొందునుగాక. ఈ విధంగా ధ్యానం చేసిన తర్వాత రెండు రెండు సార్లు మైత్రిని ఇవ్వడం మంచిది. ఎక్కువసేపు ధ్యానం చేసిన తర్వాతనైతే ఎక్కువసార్లు మైత్రిని ఇవ్వచ్చు. ఇలా దిక్కులకు మైత్రిని ఇచ్చే సమయంలో ఆయా దిక్కుల వైపుకు తిరిగి మనసుని ఆ వైపుగా ప్రసరిస్తూ ఆయా జీవులకు ప్రాముఖ్యతనిస్తూ మైత్రిని ఇవ్వవచ్చును. ఒకే దిక్కుకు ప్రత్యేకంగా పలుసార్లు మైత్రిని ఇస్తే ఆ ఫలితం ఎంతగా ఉంటుందో గమనించవచ్చు. అలాగే ప్రత్యేకంగా ఒక వ్యక్తి మేలు కోసం మైత్రిని ఎలా ఇవ్వాలంటే, ప్రత్యేకంగా ఆ వ్యక్తి పేరును తలుచుకొని మైత్రి ధ్యానం చేయాలి. అతడు ద్వేషం నుండి ముక్తుడగునుగాక, మోసపూరిత ధర్మాల నుండి అతని మనస్సు ముక్తి పొందునుగాక, తమ కన్నా ఇతరులు తక్కువ అనే భావం అతనిలో కలగకుండునుగాక, దుఃఖం నుండి ముక్తి పొందునుగాక, మంచిగా సంతోషంగా ఉండునుగాక అని తనను మనసులో గుర్తు చేసుకుంటూ ఇలా చెప్పాలి. ఇంకా ఒక శత్రువుకి మైత్రిని ఇచ్చేటప్పుడు ఇలా చెప్ప చెప్పుకోవాలి. అతడు పగ నుండి ముక్తి పొందునుగాక, ద్వేషం నుండి ముక్తి పొందునుగాక, మోసపూరిత ధర్మాల నుండి అతని మనసు ముక్తి పొందునుగాక, తమ కన్నా ఇతరులు తక్కువ అనే భావం అతనిలో కలగకుండునుగాక, దుఃఖం నుండి ముక్తి పొందునుగాక. ధ్యానం చేసేటప్పుడు మైత్రి ధ్యానం ముందుగా శత్రువుకి ఇవ్వకూడదు. ఎందుకంటే మీరు అతన్ని తలుచుకోగానే అతని పట్ల ఉన్న ద్వేషభావం మీ మనసులోకి వస్తుంది. అందుచేత ముందుగా తమకు తాము మైత్రి భావాన్ని ఇచ్చుకోవాలి. ఆ తర్వాత తమకు నచ్చిన వారు, తర్వాత ఆరామంలో ఉండేవాళ్ళు, తర్వాత గ్రామంలో ఉండేవాళ్ళు, ద్వేషంలో ఉండేవాళ్ళు, ఆ తర్వాత విశ్వంలో ఉండేవాళ్ళు, ఆ తర్వాత ఈ శత్రువులకి మైత్రి ధ్యానాన్ని ఇవ్వాలి. ఒకవేళ పగ పూర్తిగా కాకపోయినా కొంతవరకైనా తగ్గుతుంది. రోజు ఎక్కువసార్లు మైత్రిని ఇస్తూ పోతే కొన్నాళ్ళకు ఆ శత్రువు మిత్రుడవుతాడు. శత్రువుకి మైత్రిని ఇవ్వడంలో ఎవరి సహాయనైనా సహాయనైనా కోరితే అతని సహాయం తప్పక ఫలిస్తుంది. మనోబలం ఎక్కువగా ఉంటే మైత్రి అంత బాగా పనిచేస్తుంది. మనోబలం తక్కువగా ఉంటే ఎక్కువ రోజులు పడుతుంది. ప్రత్యేకమైన ఏ వ్యక్తికైనా మైత్రి ఇవ్వదలుచుకుంటే అతడు ఎక్కడ ఉంటున్నాడో తెలుసుకొని అతడున్న ఆ దిశ వైపుకి తిరిగి చక్కగా కూర్చొని ధ్యాసతో ధ్యానం చేసి మైత్రిని ఇవ్వాలి. అలాగే రోగుల మేలు కోసం ఇచ్చే మైత్రి ఏంటంటే, సరైన విధంగా చేస్తే రోగులకి మైత్రి ధ్యానం చాలా బాగుగా పనిచేస్తుంది. రోగులకు నయం అవ్వడానికి మైత్రి ధ్యానం చేసే పద్ధతి మరో విధంగా ఉంటుంది. అతని రోగం నయమవు నయమైపోవాలి, అతడు సంతోషంగా ఉండుగాక అని మైత్రి ఇచ్చినంత మాత్రాన రోగం కుదరదు. రోగి బాధ ఏమిటి, ఆ బాధ తగ్గడం అంటే ఏమిటో తెలుసుకోవాలి. నిదానం ఎలా ఉంటుందో తెలుసుకొని అది ఏర్పడేటట్లు మైత్రినివ్వాలి. రోగి ఏ వైపున ఉంటే ఆ వైపుగా కూర్చొని శరీరం బయట లోపల మనసును ప్రసరింపజేస్తూ మైత్రినివ్వాలి. ఒకవేళ రోగికి రోగం నిదానించడానికి వేడి అవసరమైతే నీ శరీరం వెచ్చగా ఉండునుగాక అని, రోగికి జ్వరంగా ఉంటే నీ శరీరం చల్లగా ఉండునుగాక అని మైత్రినివ్వాలి. శరీర ధాతువుల లోపం వల్ల రోగి బలహీనంగా ఉంటే అతని శరీరంలో ఏడు శరీర ధాతువులు వృద్ధి అగునుగాక అని, రక్తహీనత వల్ల బలహీనంగా ఉంటే రక్తవృద్ధి కలుగుగాక అని, అలాగే రక్తపోటు కారణంగా ఉంటే రక్తపోటు తగ్గునుగాక అని, రక్తం గడ్డ కడితే ఆ గడ్డ కరగాలి అని, నరాలు బలహీనంగా ఉంటే నరాలు బలం పుంజుకోవాలని, నొప్పులు ఉంటే నొప్పి తగ్గాలి అని, పుండు ఉంటే అది తగ్గిపోవాలి అని మైత్రినివ్వాలి. ఇలా వివిధ రకాల రోగులకు వేరువేరుగా మైత్రిని ఇవ్వాలి. మైత్రిని ఇచ్చేటప్పుడు ఆ మాటలను పదే పదే మార్చరాదు. ధ్యానం చేసే సమయంలో మైత్రి, కరుణ తలంపులు ఒక్క క్షణపు విజ్ఞానం నుండి మరో క్షణపు విజ్ఞానానికి బదిలీ అవ్వాలి. అంటే ఎటువంటి మార్పు లేకుండా ప్రతి ఆలోచనలోనూ మైత్రియే ఉండాలి. మధ్యలో మనసు మరో ఆలోచనకు వెళ్ళరాదు. అలా వెళితే అంతరాయం కలుగుతుంది. అంతరాయాన్ని రానివ్వకూడదు. కొద్దిసేపు చేసే ధ్యానం అంత ఫలితాన్ని ఇవ్వదు. సుమారు ఒక అరగంట సేపు ఈ ధ్యానం చేయాలి. మనోబలంతో జబ్బు తగ్గుతుందనే విశ్వాసంతో రోగికి మేలు జరగాలని కపటం లేని తలంపుతో చేసే మైత్రి కరుణా ధ్యానం రోగాన్ని నయం చేస్తుంది. అలాగని ఆ రోగానికి ఎటువంటి మందులు తీసుకోకుండా ఈ మైత్రిని ఇవ్వడం వల్ల ఉపయోగం లేదు. రోగానికి మందులు తీసుకోవాలి, దానితో పాటు ఈ మైత్రిని ఇవ్వడం వల్ల అది కొంత ఫలితాన్ని చూపిస్తుంది. మైత్రిని ఇవ్వాల్సిన రీతిలో ఇస్తే మంచి ఫలితాలను చూడవచ్చు. కొందరు కలిసి సామూహికంగా మైత్రి ధ్యానాన్ని చేస్తే దురలవాట్లు ఉన్న వారి మనసులను శాంతపరచగలరు. లోకంలో అనైక్యత భావాన్ని, హింసాత్మక దృష్టిని చాలా వరకు ఇలా తగ్గించవచ్చు. భిక్షువులు ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకోగలరు. ఎందుకంటే ముఖ్యంగా మనసులో ఈ రా ద్వేషము, పగ, ఇంకా ఈర్ష్యా భావాలు తొలగించుకోవడానికి ఈ మైత్రి సాధన అనేది చేయాలి. సో అందుచేత తన మనసులో ఉన్న ఈ చెడు గుణాలను తొలగించుకుంటే అప్పుడు ఉండేది అంతా కూడా ఈ మైత్రి భావనే. మన లోపల ఉన్న చెడు గుణాలను తీసేయడానికి ఈ మైత్రి సాధన చేస్తున్నామనేది ఇక్కడ గమనించుకోవాలి.